హైకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కంగు తినాల్సిన పరిస్థితి. పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు దాఖలు చేసిన పిటిషన్ ఏదైతే ఉందో ముందస్తు బెయిల్ పిటిషన్, ఆ సందర్భంగా చేసిన కోర్టు చేసిన తీవ్ర వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. ఎందుకంటే అరెస్టు చేస్తారేమో అని ముందస్తుగా బెయిల్ కోసం వెళ్ళడం అంటే ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా భయపడుతున్నారు అంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటి అని కోర్టు ప్రశ్నించిందంట. ఎందుకంటే ఏడేళ్లలోపు జైలు శిక్షకు వీలున్న కేసుల్లో సెక్షన్ ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వాల్సి ఉంది. అదే హైకోర్టు కూడా చెప్పింది. అలా వివరణ తీసుకోకుండా అరెస్టుకు ఎలా ప్రయత్నిస్తారని చెప్పి నిలదీసిందంటే అలా చేస్తే కనుక ఖచ్చితంగా ఆ బాధ్యులు ఎవరైతే ఉంటారో వారు వాళ్ళు పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంబంధిత పోలీస్ అధికారి అరెస్టుకు కూడా ఆదేశాలు ఇస్తామని చెప్పి వ్యాఖ్యానించిందంట. అంటే ఎవరో ఒక ఉన్నతాధికారిపై చర్యలకు ఆదేశిస్తే ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడేటట్లు లేదు అని కూడా కోర్టు స్పష్టం చేసిందంట. ఒక రకంగా ఈ వ్యాఖ్యలు ప్రస్తుత సర్కారుకి, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కి చెంపపెట్టు లాంటివి అనేది. ఎందుకంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించని అధికారులను ఖచ్చితంగా లోపలికి పంపిస్తామని చెప్పి హైకోర్టు హెచ్చరించిందంట. ఉన్నతాధికారిపై చర్యలకు ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడదేమో అని చెప్పడం. ఏది ఏమైనా ఈ కేసుకు సంబంధించి అయితే రేపు ఫిబ్రవరి ఆరో తేదీకి ఆల్రెడీ కేసు సంబంధించి వాయిదా వేసిన నేపథ్యంలో ఏం జరుగుతుంది ఏంటని చూడాలి. ఏది ఏమైనా అంటే ఇక్కడ పర్చూరు టీడీపీ ఎమ్మెల్యే ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసిన నేపథ్యంలో అంటే అనవసరంగా గతంలో దౌర్జన్యాలు చేశారనో లేదంటే ఏదో చేశారనో అరెస్టులకి సిద్ధమవుతున్నారని చెప్పి అనుమానాలతో ముందస్తు బెయిల్కి వెళ్ళడం అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఆ నేపథ్యంలో హైకోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక రకంగా షాక్ ఇచ్చాయనేది విశ్లేషకులు చెప్తున్నమాట.